ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినా చాలా వెరైటీగా కనిపించిన వస్తువులను కొనేసి ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా కొంతమంది హౌస్ వైఫ్స్ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా సరే ఒక వస్తువును కొని తీసుకురావటం సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. కానీ మనం కొనే వస్తువు అనేది మన ఇంటికి కలిసి వస్తుందా రాదా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. హిందూ సాంప్రదాయం ప్రకారం సంసారం చేసే ఇళ్లలో కొన్ని దేవుడి ఫోటోలు ఉండకూడదు. ఆ దేవుడి ఫోటోలు ఉంటే నియమనిష్టలతో ఉండాలి. దేవుడి ఫోటోలు ఉంటే నియమనిష్టలతో ఉండాలి. కాబట్టి ప్రతి ఉదయం శుచి శుభ్రతగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి దీపం వెలిగించాలి. అయితే కొంతమంది కొన్ని చిత్రాలను, కొన్ని ప్రమిదలు, కొన్ని విగ్రహాలు కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఎప్పుడు కూడా వాటికి పూజలు లాంటివి చేస్తూ ఉండరు. ఏదో కొన్నామా అంటే కొన్నామంటూ కొనేసి దేవుడి గదిలో పెట్టేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు మన సమయం బాగోలేనప్పుడు అవి చాలా ప్రమాదకరంగా మారతాయి. మన జాతకాన్ని తలకిందులు చేసే శక్తి వాటికి ఉంటుంది. దయచేసి అలాంటి తప్పులు చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఏ వస్తువైనా సరే దేవునికి సంబంధించినది మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే తాకాలి. ముఖ్యంగా చెప్పాలంటే మాంసాహారాలు తినేసి దేవుడికి సంబంధించిన వస్తువులను తాకరాదు. పూజా గదిలో మురికి అనేది లేకుండా చూసుకోవాలి. పూజ కోసం వాడిన వస్తువులలో అగర్బత్తీలు, వాడిన పువ్వులు, పూలదండలు లేదా ఇతర సామాగ్రి నుంచి కొంత మురికి అనేది వస్తుంది. అలాంటి వాటిని దేవుని గదిలో లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇలా వాడేసిన వాడిపోయిన వస్తువుల నుంచి మీ ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగిపోయి మీరు పేదరికంలో కూరుకుపోవచ్చు. ఇలాంటి వస్తువుల వల్ల వాస్తు దోషం లేదా మంగళదోషం వంటి వాటికి కారణాలు అవుతాయి. మీ ఇంట్లోని పూజా గదిలో విరిగిన లేదా చీలికలు ఉన్న విగ్రహాలు, ఫోటోలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇలాంటి వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రానే రాదు. అంతేకాదు, ప్రతికూల శక్తులు వేగంగా ప్రవేశించే అవకాశం ఉంది. మనలో చాలామంది కొందరు వ్యక్తులు తమ ఇంట్లో తెలుసో తెలియకో విరిగిన, చీలిన విగ్రహాలను లేదా ఫోటోలను ఇంట్లో ఉంచడం వల్ల అశుభ ఫలితాలను పొందుతారు. అటువంటి విగ్రహాలను ప్రవహించే నీటిలో వదిలివేయాలి.
పూజా గదికి సంబంధించిన నియమాల ప్రకారం దేవునికి సమర్పించిన ప్రసాదం అంటే భోగాన్ని సమర్పించిన తర్వాత దేవుని గది నుంచి తొలగించాలి. వాస్తవానికి ప్రసాదాన్ని భగవంతుడికి సమర్పించిన క్షణాల్లోనే స్వీకరిస్తాడు. అందుకే నైవేద్యం పెట్టగానే పూజ గదిలోని దేవుడికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాన్ని తీసివేయాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని అందరికీ పంచాలి. మీ ఇంట్లో దేవుళ్ళ పూజకు వాడే వస్త్రాలు చిరిగిపోయినా లేదా దేవుళ్ళ విగ్రహాలకు ఉండే బట్టలు చిరిగిపోయినా వెంటనే వాటిని తొలగించాలి. విరిగిన బియ్యాన్ని అక్షింతలుగా పూజలో వాడకూడదు. అలాగే నూకను కూడా వాడకూడదు. ఒక దేవికి సంబంధించిన ఫోటోలు లేదా దేవతకు సంబంధించిన ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఫోటోలను, విగ్రహాలను ఉంచకూడదు పూజ గదిలో.